పోయించేసి వల్లే పోయింది సార్ ఎందుకని వాళ్ళ యొక్క కార్యకలాపాలను మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నారు భూమి చూపోయింది సార్ దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా ఆయనకి ఇవ్వండి మైకి ఆయనకి ఇవ్వండి హలో ఈ శంకర్ప్తుండ్రయ్యను పొంగి వివిధ గ్రామాల రైతులు నష్టపో నష్టపోవడం జరిగింది సార్ ఈ నష్టాన్ని నివారించడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ తెలియజేసుకుంటూ ఈ విపత్తుకి కారణం నా ఉద్దేశం ప్రకారం అండి కరవాక నుంచి కేసరివెల్లి వరకు ట్రెడ్జింగ్ చేశాడండి అక్కడ నుంచి ట్రెడ్జింగ్ మీరు మేము పిలవడానికి ఇది రెండు వేల పంతొమ్మిది నుంచే ఎందుకు వచ్చింది అంతకు ముందు కారణాలు ఏంటి ట్రెడ్జింగ్ అండి నా ఉద్దేశం అయితే ట్రెడ్జింగ్ మీ ఉద్దేశం కదా దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది అందుకని అడుగుతాను అవునండి అవునండి మీరు చెప్తారా ఒక్క నిమిషం ఆయనకి లేదు ఇది మీరు అనుకోవడం కాదు నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి అమ్మాయికి ఇవ్వండి అవయ్య భార్య ఇచ్చింది సార్ నమస్తే అండి నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్ రీసెర్చ్ చేశాను పిహెచ్డి సంపాదించాను అండి నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి ఇది నలభై సంవత్సరాలండి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ డ్రె ఏ ఓఎన్జిసి స్టార్ట్ అయిందండి దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వర గారు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రిడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు సెవెంటీ కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి అది క్లియర్గా కనపడుతుందండి ఆల్రెడీ ఈ ముప్పై సంవత్సరాల డ్రిడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి అందుకని నేను డ్రిడ్జింగ్కి భూమికి భూమికి శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా రైతు రెండవది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట పొలాలన్నింటినీ కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉప్పు నీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ డ్రై పంట పండాలన్నింటినీ కూడా లీజికి తీసుకొని పూర్వపు కొలతలు మూడు ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ మూడు మూడు మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి మెయిన్ ట్రైన్స్కి వచ్చేటికీ ఐదు మీటర్లు వేడల్పు ఉంటుంది మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయిందండి మూడవది ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో ఎస్సీసీసీఎఫ్ సొసైటీ ఉంటుందండి సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి పదిహేను సంవత్సరాల నుంచి విచ్చల విడిగా ఇసుక దెబ్బను తీసేయడం జరిగింది ఈ సిసిఎఫ్ సొసైటీ అంటే పదహారు సొసైటీస్లు ఉంటాయండి ఇక్కడ అంతర్వేది వరకు కూడా పర్టికులర్ ఈ కేసినపల్లి తూర్పాలెం గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి సిసిఎఫ్ సొసైటీ నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగిందని దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్ గారు చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ అందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ మూడు విషయాల వల్ల జరిగిందండి వేళ ఏంటంటే సింపుల్ గా చెప్పేసేసి మూడు అంటే మూడు విషయాలు అంటే ఒకటి పోయి ఏ సంవత్సరం రాత్రి రాత్రి రాదులే కానీ అడిగేది ఏంటంటే ఒక నిమిషం నలభై సంవత్సరాల విధ్వంసం సార్ ఇప్పుడు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ బీసీ రోసయ్య గారు రిపోర్ట్ ఇచ్చేవారికి నా అవగాహన ఉందా అది మీకు ఐడియా ఉందా ఒకసారి మీరు మాట్లాడండి మైకి ఉండడానికి కాదు నువ్వు ముందుకు అలా రమ్మని చెప్పి కాదు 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 అక్కడ అక్కడికి వెళ్ళాం అక్కడ అక్కడే అక్కడ మీరు అక్కడే ఆయన అక్కడ సార్ థ్యాంక్ యూ నేమ్ ఈజ్ గనబాబు శంకరగుప్తం అండి మాది సార్ ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు మేము చేసాం అది వదిలేసి సార్ వన్ మినిట్ నాకు సారీ ఇది మీరు సమస్య మళ్ళీ మొదలు పెట్టి దాని మీద అవగాహన లేదండి పోయించేసి కూర్చో భారత్ మాతాకి జై పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇక్కడ ఓఎన్ వ్యవస్థ అనేది స్టార్ట్ అయింది సార్ అప్పటి నుంచి సిస్మిక్ సర్వే అని ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి బాంబులు పెట్టి కోనసీమ ఏరియా అందరినీ బ్లాస్టింగ్లు చేస్తారు సార్ ఇక్కడ నుంచి వేల కోట్ల డీజిల్ ఆయిల్ తీసుకుపోతున్నారు సార్ దానివల్ల ఈ కురుడి ఆయిల్ వెళ్ళటం వల్ల ఏమందంటే ఈ సిస్మిక్స్ ఎప్పుడైతే అక్కడ కుడి కురుడి ఆయిల్ రావటం తగ్గుతుందో వెంటనే వెని వెంటనే ప్రతి పదిహేసి మీటర్లకు ఒకసారి ఇక్కడ స్విచ్ సరే అని స్టార్ట్ చేసి మళ్ళీ బాంబులు పేల్చడం మొదలు పెడతారు సార్ అలా గత నలభై సంవత్సరాల నుంచి ఈ భూమిని గుద్ది గుద్ది ఈ ఈ పరిస్థితికి వచ్చింది అని మా అభిప్రాయం రైతులుగా మేము అలాగే నేను అనేది అంటే మనం దీనికి సైంటిఫిక్ బ్యాకప్ ఉందా మీరు అంటే ఎంపికల్ డేటా ఉందా దీనికి మీరు శాస్త్రీయ విధానంతో భూమి కుంగిందని దాని మీద ఏదైనా ఒక శాస్త్రీయపరంగా పరంగా ఒక పరిశోధన ఏమైనా ఉందా దాని రిపోర్ట్ మీరు అనుకోవటమేనా భీవారాన్ని ఒకసారి మనం సాయిల్ టెస్ట్ చేయించాం సార్ గత ఏది రెండు అది అర్థమైంది అంటే అది అనేది ఏంటంటే మీ అనుభవం వేరు దాన్ని శాస్త్రీయంగా రుజువు చేయడం వేరు కదా మాట్లాడాలి అంటే నేను మీ మాటల ఆధారం చేసుకుని మాట్లాడాలి మీ మాటలు ఆధారం చేసుకుని దాన్ని ఒక శాస్త్రీయ విధానాలతో విధి విధానాలతో పట్టుకోగలగాలి కదా అందుకని సో మీకు దాని మీద స్పష్టమైన ఇది ఓయింగ్ అనేది మీకు అనుకుంటున్నారు తప్ప ఇది ఖచ్చితంగా ఆధారాలతో చెప్పలేము కదా అంటే ఇంతకుముందు ఆల్రెడీ రిపోర్ట్ కూడా తీసుకున్నాం అండి అంటే రెండు వేల ఒకటిలో ఈ విపత్తు స్టార్ట్ అయినప్పుడు ఇవన్నీ మొదలు పెట్టాం సార్ మనం అంత ముందు అయితే మనం ఏమి తీసుకోలేదు ఈ రెండు వేల ఒకటి నుంచి విపత్తు స్టార్ట్ అయినప్పటి నుంచే రండి ఓకే మీ ఉద్దేశంలో మీరు ఎక్కడ ఆక్రమణ లేవా ఇందాక ఆయన వారు చెప్పినట్టుగా అసలు ఈ డ్రైన్ కి ఇసుక దెబ్బలకి అసలు సంబంధం లేదు సార్ డ్రైన్ అనేది ముప్పై మీటర్లు సార్ అది ముప్పై మీటర్లకు వన్ మీటర్ లేటెస్ట్ గా రెండు వేల పద్దెనిమిదిలో డ్రిడ్జింగ్ చేసినప్పుడు ఆ టూ మీటర్స్ కూడా కట్ చేసి డ్రిడ్జింగ్ చేశారండి మయాన్ని డ్రిడ్జింగ్ చేయబడటం ఇది ఆగిందండి మీకున్న ఇరవై రెండు కిలోమీటర్లు డ్రైన్ యాభై యాభై మీటర్లు ఎంత ఉంటుంది ముప్పై మీటర్లు యాభై మీటర్లు స్టార్టింగ్ అయితే ముప్పై ఐదు మీటర్లు అండి ఎండింగ్ అయితే ఇరవై ఏడు మీటర్లేండి యాభై మీటర్లు ఎక్కడ లేదా ఎక్కడా లేదు సార్ తప్పుకొల్తానా అంటే తప్పుకొల్తానే కదా మా నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఎదర మొగ అలాగే అంటే నేను అనేది మీరు చెప్పడానికి అంటే ముందు అసలు సహజ సిద్ధంగా వెళ్లాల్సింది నాకున్న అవగాహన సమస్య మీద నేను అధ్యయనం చేసి నాకు వచ్చింది ఏంటంటే చాలా మంది ఆక్రమణలు గురైన ఒరిజినల్ గా మీరు చెప్పిన దాని ప్రకారం యాభై మీటర్లు ఉండాలి యాభై యాభై మీటర్లు ఇది ఉన్నారు మెడల్పు అది ముప్పైకి వచ్చిందని చెప్తున్నారు ఫస్ట్ అంటే అంటే ఇన్సెప్షన్ పాయింట్ ఇది ఎక్కడ మొదలైంది దీని అంకురార్పణ ఎక్కడ జరిగింది అంటానికి నేను ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటే నాకు వచ్చిన రిపోర్ట్ని అది అడుగుతున్నాను మీకు దాని మీద అవగాహన ఉందా దీని ఒరిజినల్ డ్రైజ్ ఎంత ముస్ట్రేటర్ మీరు చెప్పండి